ఇంకెక్కడికి పారిపోతారు? చూడండి, చూడండి, నాలుగు దిక్కుల నుండి మిమ్మల్ని బంధించేశాం. మాయాజాలం పన్నడంలో నీకు చాలా ఆనందం కలుగుతుంది కదా దేవేంద్ర. మీ రాజభవనంలో నీకు ఆడింది ఆటగా సాగింది కదూ. నేను నీపై దయ చూపించి మిమ్మల్ని స్తంభన శక్తి నుండి విడుదల చేశాను. ఇప్పుడు నీకు వేసే బంధనంలో ఇక ముందు ఎలాంటి మాయలు చెయ్యలేవు, ఎంత మాత్రము చెయ్యలేవు, చెయ్యలేవు. స్తంభించిపో. వాయుదేవా, దేవరాజా ఇంద్ర, నీ శక్తి చూపు. దాడి చెయ్యి నా మీద, దాడి చెయ్యి దేవేంద్ర. ఏమైంది ఇంద్రదేవా? ఏమైంది వాయుదేవా? అస్సలు కదలలేకపోతున్నారు కదూ. ఓ, వీళ్ళిద్దరినీ నేను స్తనవులుగా మార్చేశానుగా. ఇంకా చాలు ఈ తోబూచులాట. ఇంకా మిగతా దేవతల భరతం పడతాను.
ఓహ్, ఈ అసురులు మా వెనకాలే వస్తున్నారు. ఇది శుభం కాదు, ఏదో ప్రమాదం జరగబోతుంది.
అసుర మహానాయక, చూడండి, మిగతా దేవతలంతా అక్కడున్నారు.
శుంభుడు మనల్ని చూశాడు. మనం ఇక్కడి నుంచి పారిపోవడమే మంచి పని.
ధూమ్రలోచన, వీరిని రాజభవనానికి బందీలుగా తీసుకువెళ్ళు. నిశుంభ, మిగిలిన దేవతలందరినీ తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు.
తమ ఆజ్ఞ అసుర మహానాయక. సైనికులరా, పదండి.
మిగిలిన దేవతలందరినీ మేం ఎలాగో బంధిస్తాము, కానీ అమృతం ఇంకా దేవతా స్త్రీలంతా ఎక్కడున్నారో కనిపెట్టే పని మీదుంటాం. వారిని కనిపెట్టి తీరుతాం మేము. అందుకు మా దగ్గర మంచి ఉపాయాలున్నాయి, వాటిని ప్రయోగిస్తాం. ధూమ్రలోచన,
శుంభుడు మన దేవేంద్రుణ్ణి వాయుదేవుని బంధించి తీసుకెళ్తున్నారు. మనం వారిని కాపాడాల్సి ఉంటుంది. పదండి.
వద్దు సూర్యదేవ, ఇప్పుడు మనం శుంభుడికి దొరికితే తను మనల్ని కూడా స్థానవులుగా మార్చేస్తాడు. ఇప్పటికే అసుర సైనికుల్ని మన కోసం పంపించాడు. మనం ఎంత త్వరగా పారిపోతే అంత మంచిది సూర్యదేవ. మనం వెళ్ళి విఘ్నహరుడు వినాయకునికి కార్తికేయునికి జరిగిన విషయం చెప్పాల్సిన అవశ్యం ఉంది. పదండి సూర్యదేవ, ఇక్కడి నుంచి పారిపోవడమే మంచి పని.
యా! పట్టుకోండి వాళ్ళందరినీ. దేవతల్లో ఎవరినీ ఇక్కడి నుండి తప్పించుకొని పోనివ్వకూడదు. వారిపై ఆయుధాలు ప్రయోగించండి. ప్రాణాలతో పట్టుకుని వారిని మన అసుర మహానాయకుడి ముందు నిలబెట్టండి.
ఈ బాణాలు ఎందుకు ఆగిపోయాయి? కార్తికేయుల వారు,
మనకింక ఏ సమస్య లేదు.
గణేష, మన దేవతలందరినీ నీ వెంట తీసుకుని వెళ్ళు. ఇక ఈ అసుర సైనికులందరినీ నాకు వదిలిపెట్టు.
గణేశుల వారెక్కడా?
గణపతి కూడా వచ్చారా? కానీ వారెక్కడ కనపడడం లేదే. ఎక్కడున్నారు?
నేనెక్కడున్నాను సూర్యదేవా? దేవతలారా, మీరు నాతో రండి, వెళ్దాం. ఆలోపు అన్నయ్య ఈ అసురులకు తగిన గుణపాఠం నేర్పుతారు.
శ్రీ గణేష, మేము మీ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మేము స్వర్గానికి వచ్చాక ఇప్పటి వరకు చాలా దుర్ఘటనలు జరిగాయి. ముందు మనం ఏదైనా సురక్షితమైన స్థానానికి వెళ్దాం. అక్కడ మీకు జరిగిందంతా వివరంగా చెప్తాను.
అన్నయ్యకి నాకు ముందే తెలుసు ఆ శుంభు నిశుంభులు ఏమాత్రం స్థిమితంగా ఉండలేరని. మీ మాట ముమ్మాటికి నిజం సూర్యదేవా. ముందు మీ అందరినీ ఏదైనా సురక్షితమైన ప్రాంతానికి తరలించాలి. నేను మిమ్మల్ని నా వెంట తీసుకెళ్తాను. వచ్చి మీరంతా మూషికోత్తముడి మీద అధిరోహించండి.
అంతమందిని నేనెలా మోయగలను? నేనేమైనా ఏడుగునా ప్రభు? ఒక్కడుగు కూడా నేను ముందుకు వేయలేను. అయినా తప్పదు ప్రభువు కోసం.
ఆ అసురుల గురించి మీరేం భయపడకండి సూర్యదేవా, అన్నయ్య వారిని చూసుకోగలరు. రండి, మీరు ముందు కూర్చోండి.
పదండి వరుణదేవా. ఆగండి, నేను ఎక్కుతాను ముందు.
ఆగండి వరుణదేవా.
నేను కూర్చుంటాను.
సూర్యదేవా, నేను అయ్యో,
అరే మీరిద్దరు కూర్చుంటే నేను ఎక్కడ కూర్చోవాలి? దయచేసి దయచేసి నేను ముందు ఎక్కుతాను.
అరే అరే నన్ను
ఆగండి ఆగండి, నేను
నేను ముందెక్కుతాను.
కూర్చొనివ్వండి ముందు.
ముందు కూర్చుంటాను.
నేను కూర్చున్నానే చెప్తున్నాను కదా మిమ్మల్నే. మీరు వెనుక కూర్చోండి వరుణదేవా.
అరే మీరిద్దరు కూర్చుంటే నేను ఎక్కడ కూర్చోవాలి? దయచేసి దయచేసి నేను ముందు ఎక్కుతాను.
నేను నేను కూర్చుంటాను నేను కూర్చుంటాను ఆగండి, నేను కూర్చుంటాను నేను కూర్చుంటాను.
ఆగండి ఆగండి, నేను ముందు కూర్చుంటాను.
అయ్యో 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 సూర్యదేవా, నేను అరే జాగ్రత్త సూర్యదేవా,
అరే మూషిక,
దయచేసి దయచేసి నేను ముందు ఎక్కుతాను.
పడిపోతారు.
అరే గణేష, నేను మళ్ళీ కూర్చుంటాను.
ప్రథమ పూజ్య, మీరే చెప్పాలి వీరికి, ఏదో విధంగా సర్దుకుపోవాలి.
గణేష ఒక్క నిమిషం. అరే మీరు ఆగండి.
నేను నేను ముందెక్కుతాను. అరే
అరే నేను ఎక్కుతాను. అరే అరే
వరుణదేవా, నేను చెప్పేది వినండి.
మరి మరి నేనే చేయాలి?
ముందు నేను కూర్చుంటాను.
అరే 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 చెప్పండి
అరే మీరిద్దరు కూర్చుంటే నేను ఎక్కడ కూర్చోవాలి? దయచేసి దయచేసి నేను ముందు ఎక్కుతాను.
చెప్పేది మీకే, ఆగండి.
ఆగండి ఆగండి,
గణేష, మీరు చెప్పండి,
నేను కూర్చుంటాను ముందు.
నేను ముందు కూర్చుంటాను.
ఇలాగైతే కష్టం.
ప్రయత్నించనివ్వండి.
పదండి మూషికొత్తమా.
అయ్యో ప్రభు, నా వల్ల కావటం లేదు ప్రభు, నేను మోయలేకపోతున్నాను.
గణేష, ఏమైంది? నువ్వింకా ఇక్కడేం చేస్తున్నావు? సూర్యదేవా, అగ్నిదేవా, మీరిద్దరూ నాతో పాటు రండి. తమ్ముడు, నువ్వు వరుణుదేవుణ్ణి తీసుకుని వెళ్ళు.
మీరొచ్చి నాకు సగం బరువు తగ్గించారు.
స్థానం అయిపోయి కదల్లేని పరిస్థితిలో ఉన్నాను నేను. ఏమీ చెయ్యలేని నిస్సహాయాన్నైపోయాను.
ఇంద్రదేవా కాదు మిత్రమా దేవరాజా, ఇంత కష్టపడాల్సిన అవసరం ఏమొచ్చింది దేవేంద్ర? నేను నిన్ను బాధించక తప్పని పరిస్థితి నువ్వే కల్పించావు. రెండు ప్రశ్నలకు సమాధానం చెబితే చాలు. ఒకటి, అమృతం ఎక్కడుంది? ఇంకా రెండవది, దేవతా స్త్రీలంతా ఎక్కడ దాక్కున్నారు? దేవరాజా, ఈ రెండు ప్రశ్నలకి సమాధానమిస్తే నిన్ను విడుదల చేస్తా. నీ కష్టమంతా తీరిపోతుంది. నేనేం దయలేని వాణ్ణి కాదు ఇంద్రదేవా, దయామయుణ్ణి. అందుకే నీకు పిడిగుద్దులను ప్రసాదించడం లేదు. ఆ పాపం వాయుదేవుడు సమాధానం చెప్పకపోతే దయాదాక్షిణ్యాలు మర్చిపోతాను. ఎంతని ఓపిక పట్టాలి? నాకు సహనశీలత చాలా తక్కువ, ఓ హద్దుంటుంది కదా. ఇదిగో, పసిపిల్లల మారం చెయ్యకండి. చెప్పండి ఎక్కడుందో అమృతం. చెప్పారంటే వదిలిపెడతాను ఈ బంధం నుండి.
ఎప్పటికైనా నువ్వు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పక తప్పదు దేవేంద్ర. మా అసుర శక్తుల ముందు నువ్వు తల వంచక తప్పదు. సోదర శుంభ, చూడు, ఇంద్రదేవుడికి ఇంత జరిగినా బుద్ధి రాలేదు, పరిస్థితి అర్థం కాలేదు. చూడండి, ఇప్పటికి కూడా తన తలని అడ్డంగా ఎలా ఊపుతున్నాడో. ఈ ధిక్కారాన్ని సహించకూడదు.
నీకు తగిన శాస్తి చేయక తప్పదు ఇంద్రదేవా. ఇప్పుడు చూద్దుగాని నా శక్తుల బలమెంతో.
ప్రణామాలు తండ్రి గారు.
ప్రణామాలు తండ్రి గారు.
ఆ శుంభుడు ఇంద్రదేవుణ్ణి వాయుదేవుణ్ణి బంధించాడు.
నాకు తెలుసు ఆ శుంభుడు
స్వర్గంపై అధికారం చేజిక్కించుకోవడానికి
మళ్లీ ప్రయత్నం చేస్తాడని. కానీ ఈసారి కండకవరంతో అన్ని పరిధుల్ని అతిక్రమించేశాడు.
అన్నయ్య, శుంభుడిని అతని అసుర సైన్యాన్ని ఓడించటానికి మనం అభేద్యమైన పథకాన్ని సిద్ధించాల్సి ఉంటుంది. అంతకంటే ముందు ఆ శుంభాసురుడు దేవేంద్రుడికి వాయుదేవుడికి ఏదైనా అపాయం తలపెట్టక ముందే మనం వెళ్లి వారిని రక్షించాలి.
ఈ అసురులు ఇక్కడికి కూడా వచ్చారంటే
అసురులు ఇంతవరకు వస్తారని నేను కూడా ఊహించలేదు.
దేవతల్ని వెంటాడుతూ అసురులు కైలాసానికి కూడా వచ్చేశారు.
ఈ అసురుల యొక్క దురాగతాలు మిన్నంటుతున్నాయి. ఇప్పుడు వారికి గుణపాఠం చెప్పక తప్పదు.
ఆ అసురులకు తెలీదు వారు అక్రమానికి పాల్పడే చోటే తండ్రిగారు ధ్యానం చేస్తున్నారని. ఒకవేళ వారి ధ్యానానికి భంగం కలిగితే దాని దుష్పరిణామాలు ఎంతో భయంకరంగా ఉంటాయి.
ఈ అసురుల్లో ఏ ఒక్కరిని కూడా మిగలనివ్వను. వీరందరి దేహాలను ఇక్కడే శ్మశానంలో మండేలా చేస్తాను.
వద్దన్నయ్య, మీరు అలాంటి సాహసానికి పాల్పడకండి.
ఎందుకొద్దు గణేష? ఈ అసురులను అంతం చేయకుండా ఎందుకు అడ్డుకుంటున్నావు నన్ను?
ఇప్పుడు గనుక ఈ శ్మశానంలోకి అసురులు ప్రవేశించారంటే ఇక్కడంతా కోలాహలంగా ఉంటుంది. దాంతో తండ్రి గారి ధ్యానానికి ఆటంకం కలగవచ్చు. అదే జరిగితే ఇక్కడ అసురులను చూసిన తండ్రి గారి క్రోధం తారస్థాయికి చేరుకుంటుంది. వారు మూడవ కన్ను తెరిచారంటే సర్వనాశనమైపోతుంది. ఫలితంగా సృష్టికే ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. అదే జరిగితే సర్వనాశనం తప్పదు.
అవును గణేష, నీ మాటలు సమంజసంగా ఉన్నాయి. తండ్రి గారి ధ్యానానికి ఎటువంటి భంగం కలగకూడదు. నందీశ్వర, సూర్యదేవ, వరుణదేవ, అగ్నిదేవ, మీరు ఇక్కడే మహర్షి మార్కండేయుల వారి దగ్గర ఉండండి. నేను ఇంకా గణపతి ముందుకు వెళ్ళి ఆ అసురులు ముందుకు రాకుండా అడ్డుకుంటాము.
అలాగే సేనాపతి కార్తికేయ.
ఈ యుద్ధ కోలాహలం వలన మా ప్రభుకు ధ్యానభంగం కలిగితే జరిగేది అనర్థమే. ఆ అసురులతో యుద్ధం చేయాలని నాకు కూడా ఉంది.
అగ్నిదేవా, వరుణదేవా, ప్రథమ పూజ్య శ్రీ గణేశుడు, సేనాధిపతి కార్తికేయుడు యుద్ధం చేయడానికి ముందుకెళ్తున్నారు. ఒకవేళ అవసరం పడితే మనం కూడా వెనకడుగు వేయకూడదు. ఆ అసురులతో పోరాడి వారికి తగిన గుణపాఠం చెప్పడానికి సన్నద్ధంగా ఉండాలి.
పద సోదర గణేశ.
సరే అన్నయ్య. అన్నయ్య, మనం ఆ అసురుల్ని అక్కడే ఆపడానికి ఏదైనా ఉపాయం కనిపెట్టాలి.
అవును గణేశ, నువ్వు చెప్పినట్లే చేద్దాం. ఒకవేళ వాళ్ళు గనక ముందుకు రాగలిగితే తండ్రి గారి యొక్క ధ్యానం భంగం అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి.
అవునన్నయ్య.
ఇదేమిటి, గణేశుడు కార్తికేయుల బాణాలు లక్ష్యాన్ని చేరలేకపోవడమా? ఆశ్చర్యంగా ఉందేంటి?
వీళ్ళకి బాణ ప్రయోగం చేసే లక్ష్యాన్ని ఛేదించడం కూడా రాదు. మనపై విరుచుకుపడాల్సిన బాణాలు వెళ్ళి నేల మీద పడ్డాయి. మనం ఈ బలహీనుల గురించి భయపడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. ముందుకెళ్ళండి, వీళ్ళందరినీ చిన్నాభిన్నం చేయండి.
మహానాయక శుంభుడికి అసుర మహానాయక శుంభుడికి, మహానాయక శుంభుడికి, మహానాయక శుంభుడికి.
జై! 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 జై!
ఇదేమిటి?
ఏంటిలా? ఎందుకు ఇలా జరుగుతుంది?
ఇక్కడ భూమి రెండు భాగాలైపోయింది. మనం ఏదో లోయలోకి పడిపోతున్నాం.
ఏమైంది?
ఇది ఎక్కడి నుండి వచ్చింది?
లోయలో పడిపోతున్నాం.
అంతా కింద పడిపోతున్నారు.
ప్రథమ పూజ్య శ్రీ గణేశుడు, సేనాధిపతి కార్తికేయుడు ఈ సమస్యకి పరిష్కారం కనిపెట్టారు.
అవును సూర్యదేవా, ఇప్పుడు ఈ అసుర సైన్యం ఇక్కడికి చేరే అవకాశం ఎంత మాత్రమూ లేదు. ఫలితంగా మా మహాదేవుడి ధ్యానానికి ఎలాంటి ఆటంకాలు ఉత్పన్నం కాబోవు.
మళ్ళీ మోసం చేశారు ఈ శివపుత్రులు. అందరూ ఈ లోయలో పడిపోయారు. మనం ముందుకు వెళ్ళడం ఎలా?
అన్నయ్య, ఇప్పుడు ఈ అసుర సైన్యం అక్కడే ఆగక తప్పని పరిస్థితి వచ్చింది. ఇదే మంచి అవకాశం అన్నయ్య. మనం తక్షణమే స్వర్గలోకానికి వెళ్ళి దేవేంద్రుణ్ణి వాయుదేవుణ్ణి విడిపించొచ్చు.
అలాగే చేద్దాం గణేష.
కుమారస్వామి, ప్రథమ పూజ్య శ్రీ గణేశ, మీరిక నిశ్చింతంగా ఉండండి. ఇక మేము మీ దుర్మార్గులను చూసుకుంటాము. వారిని ముందుకు రాకుండా చూసుకుంటాం.
పదండి అన్నయ్య, మనం వెంటనే స్వర్గానికి వెళ్ళడం మంచిది.
స్వర్గాధిపతి శుంభుడి సైన్యం ఇలాంటి కందకాలకి భయపడిపోము. క్షణంలో ఈ ఆటంకాన్ని అధిగమిస్తాము. దేవతల్లారా, ఇప్పుడు నా నుండి మిమ్మల్ని ఎవరు రక్షిస్తారు?
ఆశ్చర్యంగా ఉంది, ఒకే గంతులో ఇవతలి గట్టుకు దూకేశారు.
ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదురిస్తాం.
అసుర మహానాయకుడు ఆజ్ఞలు పాటిస్తాం.
దేవతలందరినీ బంధిస్తాం.
హెచ్చరిక దేవతలారా, మా అసుర మహానాయకుడు ఆజ్ఞలను పాటిస్తాం.
గణేష, వీరిని ఆపడానికి ఏదైనా ఉపాయం కనిపెట్టి తీరాలి త్వరగా.
అవునన్నయ్య, బహుశా మనం వారి శక్తిని తక్కువ అంచనా వేసినట్టున్నాం. ఈ శ్మశానం దగ్గరికి వారిని రానిచ్చే ప్రసక్తే లేదు. ఇక్కడ ఈ అసురులు మనకి సమస్యలు సృష్టిస్తున్నారు. అక్కడ దేవేంద్రుడు వాయుదేవుడు పెద్ద ప్రమాదంలో పడ్డారు. ఈ కైలాసాన్ని, దేవేంద్రుడిని, వాయుదేవుణ్ణి కూడా రక్షించడానికి తగిన ఉపాయం కనిపెట్టాలి.
గుండె ధైర్యం కలిగినవాడు ఎంతటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా చలించడు. దాని పరిష్కారానికి తగిన మార్గాన్ని శోధిస్తాడు.